Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం nagole ఉన్నామండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి జైపూరి కాలనీలో hanumannagar రోడ్ నెంబర్ 3 లో ఉన్నామండి. సో ఇక్కడ మనకి స్టాండర్డ్ apartments లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. సో ఓవరాల్ గా చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూపిస్తున్నట్లయితే చాలా విశాలంగా ఉంది అండ్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అయిన కన్స్ట్రక్షన్స్ చేసుకొని ఉన్నారు. సో డిలే చేయకుండా మనం మన అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్దాము. సో ఇది మనకి రెడీ టు మూవ్ అండి. ghmc permission minimum మనకు 1000 to 1455 SFT అనేది ఉంది. స్టాండర్డ్ apartments SVSR projects అండి. So Nagole location, Jaipuri colony, Hanuman Nagar. ఇది మనకి వచ్చి 800 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి S+5 floors అండి. అయితే East మెయిన్ ఎంట్రన్స్ మనకు వచ్చి మెయిన్ ఎంట్రన్స్ వచ్చి East ఫేసింగ్ వస్తుంది. ఫ్లాట్స్ ఫేసింగ్ వచ్చి east, north and west. So మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road అనేది ఇస్తున్నారు. మొత్తం మనకి 15 యూనిట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో ఈచ్ ఫ్లోర్ లో 3 ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో టోటల్ గా మనకి 5 ఫ్లోర్స్. సో ప్రతి ఫ్లోర్ కి పార్కింగ్ అనేది ఉందండి. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. మనకి bore, rain harvesting and sump everything ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే గార్డెనింగ్ కి మనకి మంచిగా చెట్లు పెట్టుకోవడానికి మంచిగా ఇచ్చారు. అండ్ మనకి చాలా పెద్ద పెద్ద చెట్టు అనేది ఉంది మన అపార్ట్మెంట్ లో. సో ఇదంతా మనకి చూస్తున్నట్లయితే like set back evening time లో వాకింగ్ చేసుకోవడానికి కూడా ఉంది. సో మంచిగా ఉంది చూడండి. మొత్తం ఓవరాల్ గా పార్కింగ్ అయితే చాలా ప్లేస్ఫుల్ గా ఉంది. అండ్ ఇది ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కి ఇక్కడ చూడండి, ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. సో ఇది మనకి జస్ట్ ఇంకా 1 మంత్ లోనే ఇచ్చేస్తారండి. హ్యాండ్ అంటే రెడీ టు మూవ్ ఇది. సో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ 100% వాస్తు 2 BHK and 3 BHK అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. 90% బ్యాంక్ లోన్ అనేది ఇస్తున్నారు. సో వీళ్ళైతే మొత్తం మనకి రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ చేశారండి. Fall ceiling and shelves and full of plantation, toilet sit out area అండి. అమ్యూనిటీస్ వచ్చి మనకి ఒక లిఫ్ట్ వస్తుంది అండ్ మనకి మెట్లు, staircase, car parking, 24/7 security with CC cameras. So ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. సో అటు సైడ్ చూపించింది మనకి అది వెస్ట్ ఎంట్రన్స్, ఇది East ఎంట్రన్స్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ట్రాన్స్ఫార్మర్, పవర్ బ్యాకప్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. సో ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి మన ఫ్లాట్ అనేది చూద్దాం పదండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ ఇది చూస్తున్నట్లయితే ఇది మనకి వెస్ట్ ఫేస్ ఎంట్రన్స్. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్లయితే స్ట్రైట్ గా అంటే ఆపోజిట్ గానే మనకి క్వైట్ ఆపోజిట్ గా East ఫేస్ అండ్ ఇక్కడ మనకి నార్త్ ఫేస్. సో ఫస్ట్ మనం వెస్ట్ ఫేస్ లో వెళ్ళి మనం ఫ్లాట్ అనేది చూసుకుందాం పదండి. సో ఇది మనకి స్టేర్ కేస్ అండి పైకి వెళ్ళడానికి. సో అటు సైడ్ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి హాల్ ఏరియా. సో హాల్ ఏరియాలో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి విండోస్ పర్పస్ చాలా పెద్దగా స్పేస్ అని పెట్టారు. అంటే చాలా పెద్ద విండోస్ వస్తాయండి. అండ్ క్వాలిటీ విండోస్, యూపీవీసీ అన్ని క్వాలిటీ యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కింద చూస్తున్నట్లయితే గ్రానైట్స్ చాలా క్వాలిటీ డిజైన్ చాలా బాగుంది. ఎదురుగా మనకి టీవీ పాయింట్ వస్తుంది. హాల్ అయితే చాలా స్పేషియస్ గా ఉందండి. సో మనం ఇప్పుడు ఒకసారి కిచెన్ ఏరియాలోకి వెళ్ళి చూద్దాం పదండి. సో మనకి just 2 kilometers from Nagole metro station అండి. నియర్ బై కాలేజెస్, స్కూల్స్ అన్ని కూడా మనకి జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకు తెలిసిందే అయితే మనకి Uppal metro station just near by లోనే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మన కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మనకి చాలా పెద్ద విండో ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, మనకి కిచెన్ ఏరియా వచ్చి ఎల్ షేప్ లో ఉంది. ఈజీగా 3 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ వదిలారు. ఇంకా చాలా మంచిగా ఉందండి. ఇంకా సింక్ అయితే పెట్టలేదు. సో ఇప్పుడు ఇది ఎందుకు తీస్తున్నానంటే జస్ట్ 40 డేస్ లో మనకి ఇది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇంకా కలర్ పెయింటింగ్ కానీ ఏమైనా డిజైన్స్ చేసుకోవాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి హాల్ నుంచి ఇది డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఈ పార్ట్ అయితే ఈ పార్ట్ లో డైనింగ్ ఏరియా వస్తుంది. సో ఇక్కడ మనకి utility area. So washing machine పెట్టుకొని మనకి ప్లగ్ కూడా ఇచ్చారు. సో వాషింగ్ మిషన్ పెట్టుకొని ఇక్కడ నుంచి మనకి చూస్తున్నట్లయితే లైక్ సరౌండింగ్స్ కనిపిస్తున్నాయి. సో మొత్తం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అంటే 24 అవర్స్ మనకి పీపుల్స్ అనేటివి సరౌండింగ్ లోనే ఉంటారు. సో ఇక్కడ మనకి హాల్లో వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ లో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇండియన్ ఆర్ వెస్టర్న్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ టైల్స్ అయితే మనకి గలీజ్ కాకుండా మంచిగా గ్రే కలర్ టైల్స్ చెక్స్ తో మంచిగా పెట్టారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వచ్చేసాము. సో ఇక్కడ బెడ్రూమ్ లో కూడా చాలా పెద్ద విండో అనేది ఇచ్చారండి మనకి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మంచిగా ఉంది, చాలా స్పేషియస్ గా ఉందండి బెడ్రూమ్ కూడా. నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి. సో మనకి ఇక్కడ near by international schools, colleges, shopping malls, hospitals అన్ని కూడా దగ్గరలోనే ఉన్నాయి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఫాల్ సీలింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి. ఇంకా ఇంటీరియర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో విండోస్ కి అయితే మనకి వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద విండోస్ అనేది వదిలారు. అండ్ ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఇండియన్ ఆర్ వెస్టర్న్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది మనకి మెయిన్ ఫ్లాట్ అండి. మొత్తం ఫ్లాట్ చూసారు కదా, ఒకసారి పైన వెళ్ళి టెర్రస్ అనేది చూద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ టెర్రస్ చూస్తున్నట్లయితే ఇక్కడ మన పైన వాటర్ ట్యాంక్ అండి, అది lift provision the room. And ఇక్కడ చూస్తున్నట్లయితే టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా విశాలంగా ఉంది, అటు సైడ్ కూడా ఉంది. సో సరౌండింగ్స్ చూడండి చాలా మంచిగా ఉంది కదా, పీస్ఫుల్ గా. సో చాలా మంచిగా ఉందండి ఓవరాల్ చుట్టూ. అంటే చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్న uppal మెట్రో స్టేషన్ జస్ట్ మనకి ఇక్కడ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ ఉండొచ్చు. అండ్ మనకి nagole కూడా మనకి మెట్రో స్టేషన్ జస్ట్ 1 కిలోమీటర్ లో ఉందండి. సో ఇక్కడ చూడండి మొత్తం సరౌండింగ్స్ చూపిస్తున్నాను కదా. సో చాలా ప్రైమ్ లొకేషన్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఆల్మోస్ట్ చాలా ఫ్లాట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి, ఓన్లీ కొన్నే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీని ఛాన్స్ ప్రాపర్టీ కూడా అనొచ్చు, ఎందుకంటే చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం కాబట్టి. సో ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. సో డైరెక్ట్ బిల్డర్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. డిలే చేయకుండా దీని ప్రైస్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మాత్రం ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ చూపిస్తున్నందుకు నేను మీ నుంచి కొరకు జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో గాయ్స్, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 5300 అంటున్నారండి per SFT. So direct builder number screen మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ చేస్తున్నందుకు నేను కూడా మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. అండ్ నా నంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. సో మీరు కూడా ఇలాంటి ఏమైనా ప్రమోషన్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.